యేసుక్రీస్తు మన రక్షణను మరియు పరలోక రాజ్యంలో ప్రవేశించటాన్ని ఒక పెండ్లి విందుకి ఆహ్వానించటం మరియు అందులో పాల్గొనటంతో పోల్చారు. ఆయనెందుకు దానిని పెండ్లి విందుతో పోల్చారు? యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోకరాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలియున్నది. గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారందరినీ పెండ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పెను. విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల విందెను. పెండ్లి విందు యొక్క ముఖ్యమైన అంశాలు పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె మరియు అతిథులు. ఉపమానంలోని రాజు కుమారుడు దేవుని కుమారునికి వచ్చిన మొదటి రాకడ యేసును సూచిస్తుంది. మరియు ఆహ్వానించబడిన అతిథులు యేసుక్రీస్తును స్వీకరించి పరలోక రాజ్యానికి వెళ్ళే పరిశుద్ధులను సూచిస్తుంది. ఏమైనా పెళ్లి విందు యొక్క ప్రధాన పాత్ర అయిన పెళ్లి కుమార్తె ఎక్కడ కనబడదు. ఇది ఎందుకనగా తన మొదటి రాకడలో పెళ్లి కుమార్తె ప్రత్యక్షమయ్యే సమయం ఇంకా రాలేదు. తన రెండో రాకడలో చివరి దినాలలో పెళ్లి కుమార్తె ప్రత్యక్షమగునని పరిశుద్ధ గ్రంథము ప్రవచిస్తున్నది. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. మరియు అతడు నాతో ఇలాగూ చెప్పెను, గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. పెళ్లి కుమారుడైన గొర్రెపిల్ల మరియు గొర్రెపిల్ల యొక్క భార్య ఇప్పుడు పెళ్లి విందులో ప్రత్యక్షమయ్యారు. మరియు పెళ్లి విందుకు ఆహ్వానించబడిన అతిథులు ఉన్నారు. పరలోకపు పెళ్లి విందులో పెళ్లి కుమారుడు మరియు అతిథులతో పాటు పెళ్లి కుమార్తె కూడా ఉన్నారు. పరలోక పెళ్లి విందులో పెళ్లి కుమార్తె కూడా ఉందని యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం మనకు తెలియజేశారు. మరియు ఆయన మన రక్షణను మరియు పరలోక రాజ్యమునకు ప్రవేశించటాన్ని పరలోకపు పెళ్లి విందులో పాల్గొనటంలో పోల్చారు. అయితే ప్రకటన పంతొమ్మిది యొక్క ప్రవచనంలో పెళ్లి కుమారుడైన గొర్రెపిల్ల ఎవరు? గొర్రెపిల్ల అనగా యేసు. ఏమైనా పెళ్లి కుమార్తెతో ప్రత్యక్షమై గొర్రెపిల్ల అంత్య దినాలలో ప్రత్యక్షమై రెండవ రాకడ యేసును సూచిస్తుంది. మరియు ఆహ్వానించబడిన అతిథులు అనగా నిత్యజీవం యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే పరిశుద్ధులు. అయితే తన రెండో రాకడలో ప్రత్యక్షమై గొర్రెపిల్ల యొక్క భార్య అయిన పెళ్లి కుమార్తె ఎవరు?
ఇట్టురమ్ము, పెళ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్య నీకు చూపెదనని నాతో చెప్పి, యెరూషలేమను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. పరలోక యెరూషలేము గొర్రెపిల్ల యొక్క భార్య అయిన పెళ్లి కుమార్తెను సూచిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో పరలోక యెరూషలేము ఎవరిని సూచిస్తుంది? పరలోక యెరూషలేము మన తల్లి. గొర్రెపిల్ల యొక్క పెళ్లి కుమార్తె ప్రత్యక్షమగునని ప్రకటన గ్రంథంలోని ప్రవచనము పరలోకమందున తల్లి అనే దేవుడు ఈ భూమిపై ప్రత్యక్షమగునని సూచిస్తుంది. మరి ఒక మాటలలో, చివరి దినాలలో రెండో రాకడ యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు ప్రత్యక్షమై పరలోక పెళ్లి విందుకు పరిశుద్ధులను ఆహ్వానిస్తారు. కావున అంత్య దినాలలో మనం తండ్రి అయిన దేవుని మాత్రమే కాక తల్లి అయిన దేవుని కూడా అంగీకరించవలెను. అప్పుడు మాత్రమే మనం పెళ్లి విందుల్లో అతిథులుగా పరలోక రాజ్యంలో ప్రవేశించే ఆశీర్వాదాన్ని పొందుకోగలము. మీరు తల్లి అనే దేవుని స్వీకరించి నిత్య పరలోక రాజ్యంలో ఆనందం మరియు సంతోషాన్ని ఆనందిస్తారని ఆశిస్తున్నాను.